మొదటిసారిగా ఇంటికి రావడంతో స్వయంగా ఎన్టీఆర్కి వంట చేసి పెట్టారట అత్త పురంధరేశ్వరి. సో జూనియర్ ఎన్టీఆర్ అయితే పురంధరేశ్వరి ఇంటికి వెళ్ళినట్టుగా తెలుస్తోంది. ఎందుకు అనంటే రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ఈ ఫ్లెక్సీల రచ్చే ఊరుకుంటే ఇంకా ఎక్కువైపోతున్నాయని, ఎవరు నిజం ఎవరు అబద్ధం అనేది అర్థం కాకుండా ఉందని. సో నిజంగానే ఇప్పుడు తెలుగుదేశం పార్టీకి ఎన్టీఆర్ అభిమానులు సపోర్ట్ చేయకపోతే ఎలా అనేది నాకే అనిపిస్తుంది. మళ్ళీ అది కూడా నా లిస్ట్లోకి అందరూ వేసేస్తారు. అందుకే ఈ విషయంలో నేనే ఒక ప్రెస్ మీట్ పెట్టి చెప్పాలనుకుంటున్నాను. నా ఊపిరిన్నంత వరకు తెలుగుదేశం పార్టీకి నా సపోర్ట్. బాలయ్య గారు ఏదైనా చెప్పారంటే దానికి అర్థం ఉంటుంది, అపార్థం చేసుకుని ముందుకు వెళ్ళడం కాదు అంటూ నందమూరి బాలకృష్ణ చెప్పినట్టుగా అయితే తెలుస్తోంది. కాబట్టి ఇప్పుడు ఈ విషయాలు కూడా సోషల్ మీడియాలో సైతం ఎంతగానో హల్చల్ చేస్తోంది. అంతేకాకుండా మొదటిసారిగా ఇంటికి రావడంతో అత్త పురంధరేశ్వరి అయితే దగ్గరుండి ఆయనకు ఎన్నో రకాల వంటకాలు చేసి పెట్టారట. పురంధరేశ్వరికి మొదటి నుంచి ఎన్టీఆర్ అంటే బాగా అభిమానం. ఒక నటుడిగా ఆయన తారా స్థాయిలో ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా ఆయన మంచి విజయం సాధించాలని అయితే డిసైడ్ చేసుకున్నారు పురంధరేశ్వరి. అలాగే ఎన్టీఆర్ తెలుగుదేశం పార్టీలోకి వచ్చి ఒకవేళ అధికారం చేపడితే తాను తెలుగుదేశం పార్టీలోకి రావడానికి సైతం వెనకడుగు వేసేదే లేదని క్లారిటీ ఇచ్చింది. ఇప్పుడు మరి సంతోషకరమైనటువంటి ఈ సమయంలో అందరూ కలిసి మంచిగా సక్సెస్ని సాధించాలని అయితే పురంధరేశ్వరి ఎన్టీఆర్కి చెప్పినట్టుగా అయితే సమాచారం. ఈ విషయంలో అటు బాలకృష్ణ కానీ లేకపోతే ఇంకొకరు కానీ నీకు ఏ రకంగానూ అడ్డురారు అంటూ చెప్పారట.